అరే బాబు, నీకు ఫోన్ చేయాలంటే
ఆ నెంబర్ కాలింగ్ పెట్టినావా? కాలింగ్ చేసినావా? కాలింగ్ పెట్టాను.
చేసింటే
ఎవరు నీవేనా ఇవి? నీవేనా?
నాకు కాదండి.
నీవే అడుగుతున్నావా నువ్వు మళ్ళా?
ఎవరబ్బా?
యూట్యూబ్ ఛానల్ కానీ ఇది.
చాలా నన్ను కర్రెప్పనబ్బా, గొర్రెల కందుడి కర్రెప్ప
ఆహా, అడిగితే ఎట్లా నువ్వు చూస్తున్నా?
యాలు.
నీదేవురు అంటే?
బిజినపల్లి.
బిజినపల్లి. 4 పళ్ళు 6 పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు మళ్ళా?
ఇదే నీ పాట ఇదేనా? నాదే నాదేలే
3.10, 3.10 చెప్పినా.
3,10,000 అడిగినరా మళ్ళీ ఎవరన్నా?
అడుగుతున్నారు ఇంకా.
ఎట్లా అడిగిరి?
బాబు. నా నంబర్ ఫోన్ చేయ మళ్ళీ. నా నంబర్ చెప్ప చేస్తారు నాకు.
2.30 అడిగాను. 30 అడిగాను.
నా నంబర్ ఉందేనా?
2.30 కాడికి అడుగుతుండ్రు.
వచ్చింది వచ్చింది.
నాకు ఫోన్ చేయ ఒకసారి.
2,30,000 అడిగినరట. సేద్యమే చేసినాయి కదా.
సరే.
ఎంత ఉంటుంది హైట్ ఇది?
60.
ఇది 60 అవుతుంది.
రెండు సేమ్ అదే.
కొద్దిగా తక్కువ లేదా అది? సేమ్ ఉన్నాయి రెండు. ఏం పేరు నీ పేరు?
బాబు.
బాబు. పని అయితే బాగోతాయి.
రెండు రెండు దిక్కులు పోతాయి.
రెండు టూ సైడ్ పోతాయట. ఎవరికైనా కావాలనుకుంటే ఈ బాబు నెంబర్ చెప్పు సరే.
630151190 5.
6301511905.
ఊరి పేరు?
ఊరు బిజినపల్లే కదా, నాగర్ కర్నూలు జిల్లా. సేల్ కాకుంటే ఈ బాబును.
సరే, ఏడు దొరుకుతారు మాకు మంచిదా? నీ నంబర్ ఏడ దొరుకుతుంది మాకు?
పొడుసుడు గిట్ల ఉందేమన్నా? పొడవడం తనుకం పొడుచుకోం లేదు,
ఎవరు పట్టుకునేవాడు?
ఎవరు పట్టుకోపోయినా మనం. బ్యాక్ సైడ్ చూద్దాం ఫ్రెండ్స్. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. మన ఛానల్ కొత్త చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. మీరు చూస్తున్నది Pebbair Bulls market ఇది.